ఏజ్ ఈజ్ జస్ట్ ఏ నంబర్. ఈ మాట సూపర్ స్టార్ మహేష్ బాబుకు పర్ఫెక్ట్‌గా సెట్ అవుతుంది. 50 ఏళ్లకు దగ్గరగా పడుతున్న ఇప్పటికీ 20 ఏళ్ల కుర్రాళ్ళ ఎలా కనిపిస్తున్నారో తెలుసా? ఆయన సోదరి మంజుల గారు రీసెంట్‌గా మహేష్ ఫిట్నెస్ సీక్రెట్స్‌ను రివీల్ చేశారు. మహేష్ బాబుకు హెల్త్ విషయంలో విపరీతమైన క్రమశిక్షణ ఉంటుంది. షూటింగ్లో ఉన్నా లేకపోయినా, హాలిడేలో ఉన్నా సరే తమ వర్కౌట్స్ అస్సలు మిస్ చేయరు. రోజుకు కనీసం ఒక గంట వెయిట్ ట్రైనింగ్, మరో గంట కార్డియో కంపల్సరీ. డైట్లో షుగర్ అస్సలు ఉండదు. ఎక్కువ ప్రోటీన్ ఉన్న ఆహారం మాత్రమే తీసుకుంటారు. కేవలం జిమ్లో మాత్రమే కాదు, మనసు ప్రశాంతంగా ఉంటేనే ముఖంలో గ్లో వస్తుందని మహేష్ నమ్ముతారు. అందుకే శ్రీ శ్రీ రవిశంకర్ గారు ఆర్ట్ లీవింగ్ వంటి కార్యక్రమాల్లో పాల్గొంటూ మెడిటేషన్ కూడా చేస్తూ ఉంటారు. సో కఠినమైన డమన్ తప్పకుండా వ్యాయామం, ప్రశాంతమైన మనసు, ఇదే సూపర్ స్టార్ అందం వెనుక ఉన్న అసలు రహస్యం. మరి మహేష్ బాబు లుక్స్పై మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ చేయండి.